Praise the Lord. ఇట్లనే పెట్టు కాలు సెంటర్లో. దేవునికి స్తోత్రం. Praise the Lord. హల్లెలూయా. దేవుని ఘనమైన నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. Praise the lord. స్తోత్రం. Praise the lord. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడలారా, ఈ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా యేసు ప్రభు నామములో శుభాలు తెలియచేస్తూ ఉన్నాం. దేవుని పిల్లారా, మరి ప్రతి నెల జరుగుతున్నటువంటి దర్శన సువార్త సంఘములో మరి కుటుంబ ఆశీర్వాద కూడికను ఈరోజు ప్రారంభిస్తున్నాం. ఈ దినమందు ప్రతి ఒక్కరూ కూడా మరి సిద్ధపాటు కలిగి మీరందరూ కూడా ఈ లైవ్ కార్యక్రమంలో పాల్గొని దేవుణ్ణి ఆరాధించి దేవుని ఉన్నతమైన మేలులు పొందుకోవాలని ప్రభుయేసుక్రీస్తు నామములో ప్రేమతో ప్రతి ఒక్కరిని కూడా ప్రేమతో ఈ లైవ్ కార్యక్రమానికి ఆహ్వానిస్తున్నాం. రండి, మీతో పాటు అనేక మంది స్నేహితులకు పరిచయం చేయండి. ఈ ఛానల్ని ఇంకా మీరు తెలియకపోతే vision gospel church official అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈ లైవ్ ఇస్తూ ఉన్నాం. సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకి తెలియచేసి మరి వారికి కూడా వినిపించాలని, వారికి కూడా దేవుని యొక్క వాక్యాన్ని వినిపించాలని ప్రభునామంలో ప్రేమతో తెలియచేస్తూ ఉన్నాం. Praise the lord. హల్లెలూయా. మంచిది, ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రార్థనతో ప్రారంభించబోతున్నాం కనుక ప్రతి ఒక్కరూ కూడా త్వరపడి సిద్ధపడి మీరందరూ కూడా ప్రార్థనాపూర్వకంగా ఈ కూడికలో పాల్గొనాలని తెలియచేస్తూ ఉన్నాం.
The Lord. Praise the Lord. దేవుని పరిశుద్ధమైన మహిమ ఘనత గాక. Praise the Lord. Hallelujah, hallelujah. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. వద్దులే. మంచిది దేవుని బిడ్డలారా, ఈ రాత్రి ఈ ప్రార్థన కూడికను మనం ప్రారంభించుకుందాం. దయచేసి చేరువచ్చిన వారందరూ కూడా తల వంచి మోకరించి ప్రార్థనలో ఏకీభవించాలని ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాం. Praise the lord. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రం, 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 స్తోత్రం. ఆశ్చర్యకరుడా, నీకే స్తోత్రం, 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 స్తోత్రం. ఆలోచనకర్త, నీకే స్తోత్రం, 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 స్తోత్రం. నిత్యుడగు తండ్రి, నీకు స్తోత్రం, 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 స్తోత్రం. సమాధానమునకు అధిపతియగు దైవమా, నీకు స్తోత్రం, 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 స్తోత్రం. మా రక్షకుడా, నీకే స్తోత్రం, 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 స్తోత్రం. ఉన్నతమైన దేవా, నీకు స్తోత్రం, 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 స్తోత్రం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా, నీకే స్తోత్రం, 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 స్తోత్రం. మహిమ ఘనతకు అర్హుడైన దేవా, నీకే స్తోత్రం, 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 స్తోత్రం. తరతరములకు జగజగములకు సరిపోయిన దైవమా, నీకే స్తోత్రమయ్యా. స్తోత్రం, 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 స్తోత్రం. ఉన్నతుడా నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. రక్షకుడా నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ప్రభాకరుడా నీకే స్తోత్రం, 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 స్తోత్రం. దయగలిగిన దేవా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మంచి దైవమా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. యుగ యుగములకు తరతరములకు సరిపోయిన దైవమా నీకే స్తోత్రం, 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 స్తోత్రం. గొప్పవాడా నీకే స్తోత్రం, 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 స్తోత్రం. అద్భుతకరుడా నీకే స్తోత్రం, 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 స్తోత్రం. యేసయ్యా నీకు వందనాలు, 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 వందనాలు. నీ ఘనమైన నామమును బట్టి నీకు స్తుతులు, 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 స్తుతులు. హల్లెలూయా, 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 హల్లెలూయా. పరిశుద్ధాత్మదేవా నీకే స్తోత్రం, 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 స్తోత్రం. మా మంచి దైవమా నీకే స్తోత్రం, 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 స్తోత్రం. ఉన్నత దుర్గమా నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. రక్షణ నిలయమా నీకు స్తోత్రం, స్తోత్రం. కృపాధారమా నీకే స్తోత్రం, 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 స్తోత్రం. దయాక్షేత్రమా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. క్షేమాధారమా నీకే స్తోత్రం, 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 స్తోత్రం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా మా ప్రియ పరలోకం తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం ప్రభువా. ఈ ప్రత్యేకమైన దినమందు తండ్రి నీ సన్నిధానములో ఈ విధముగా చేరి నిన్ను ఆరాధించటానికి ప్రభువా మమ్మల్ని సమకూర్చిన విధానాన్ని బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రతి నెలలో కూడా ప్రభువా అయా సంఘములో మేమందరము కుటుంబాలుగా చేరి నిన్ను ఆరాధించటానికి, నీ నామాన్ని ఘనపరచటానికి ప్రభువా మీరు మాకు ఇచ్చినటువంటి అద్భుతమైన అవకాశాన్ని బట్టి నిన్ను స్తుతిస్తున్నాం ప్రభువా. అనేక మంది కుటుంబాలుగా నడిపించమని కోరుతున్నాం ప్రభువా. మీరు ఆశీర్వదించడానికి నీ ప్రజలను తోడుకుర్రమని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. ఈ కూడికను మహిమకరంగా జరిగించండి అయ్యా. ప్రారంభం మొదలుకుని ముగింపు వరకు మీ ఆత్మ సహాయము చొప్పున మీరే నడిపించమని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. నీ కృప ద్వారా, నీ కృప ద్వారా, నీ కృప ద్వారా, నీ కృప వలన జరిగించమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. పనిచేసిన ప్రతి అంధకార క్రియలను, అపవాది క్రియలను బంధించమని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. అయ్యా ప్రతి ఆటంకాన్ని దూరపరచండి ప్రభువా. మీ నామములో పాటలు పాడుతుండగా, మీరు మహిమపరచుచుండగా, నీ సన్నిధిని ప్రభువా నిన్ను స్తుతించుచుండగా మీ ఆత్మ కార్యం మా మధ్యలో జరిగించండి ప్రభువా.
వాక్య పరిచర్య ద్వారా మీ దాసునైన నాతో మాతో మా అందరితో మీరు మాట్లాడండి. చేరువచ్చిన ప్రతి బిడ్డతో మీరు మాట్లాడండి. అనేక మందిని తీసుకురండి ప్రభువా. అయ్యా, మీ దేవదూతలను పంపించి ప్రజలను ఈ స్థలములోనికి తోడుకురమ్మని ప్రార్థిస్తున్నాం ప్రభువా. ఏ ఆటంకము ఉండకుండా ప్రభువా నీ బిడ్డలను అయ్యా ప్రేరేపించి నీ మందిరములో అయ్యా జరుగుతున్న ఈ కూడిక కొరకు వారిని పంపించమని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. ఎన్నో సమస్యలతో వస్తుండగా నాయన వారి సమస్యలకి ఈ రాత్రి గొప్ప విడుదల దయచేయండి, గొప్ప సమాధానం ఇవ్వండి అయ్యా, నెమ్మదినివ్వండి అయ్యా. వారి కుటుంబాల్లో అయ్యా వారి బలహీన పరిస్థితుల్లో ఆరోగ్యాన్ని దయచేయండి ప్రభువా. మీ ఆత్మతో నింపమని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. నీ బలమైన సన్నిధితో నింపమని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. దయగలిగిన దేవా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. నీ ఉన్నతమైన నామాన్ని బట్టి నిన్ను స్తుతిస్తున్నాయినా, ఈ మంచి అవకాశాన్ని బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ నామములో ప్రభువా నిన్ను ఆరాధించుచుండగా ఈ కూడికంతటిని మహిమకరంగా జరిగించి వాతావరణం మాకు అనుకూలపరిచారు, నీకు వందనాలు ప్రభువా. నీ నామాన్ని ఘనపరచుచుండగా ముందున్న సమయం అంతటిని కూడా దీవెనకరంగా జరిగించి మహిమయు ఘనతయు ప్రభావములు మీరు మాత్రమే పొందుకోమని కోరుతూ యేసయ్య ఘనమైన శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్, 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 ఆమేన్. మహిమ కలుగును గాక. కొన్ని పాటలు పాడుకొని ప్రభు నామాన్ని మహిమపరుచుకుందాం. దేవుని ఘనమైన నామానికి మహిమ కలుగును గాక. ఒక పాట పాడుకొని ప్రభు నామాన్ని మహిమపరుచుకుందాం. నీ ప్రేమే నన్ను ఆదరించేను, నీ ప్రేమే నన్ను ఆదరించేను. సమయోచితమైన నీ కృపయే నన్ను కాచి కాపాడేను. నీ కృపయే కాచి కాపాడేను. సమయోచితమైన నీ కృపయే నన్ను కాచి కాపాడేను. నీ కృపయే కాచి కాపాడేను. నీ ప్రేమే నన్ను ఆదరించేను. నీ ప్రేమే నన్ను ఆదరించేను. చీకటి కెరటాలలో కృంగిన వేళలో, చీకటి కెరటాలలో కృంగిన వేళలో ఉదయించెను నీ కృపనాయదలో. చెదరిన మనసే నూతన మాయనే. ఉదయించెను నీ కృపనాయదలో. చెదరిన మనసే నూతన మాయనే. మనుగడయే మరో మలుపు తిరిగేనా, మనుగడయే మరో మలుపు తిరిగేనా. నీ ప్రేమే నన్ను ఆదరించేను. నీ ప్రేమే నన్ను ఆదరించేను. సమయోచితమైన నీ కృపయే నన్ను కాచి కాపాడేను. నీ కృపయే కాచి కాపాడేను. నీ ప్రేమే నన్ను ఆదరించేను. బలసూచకమైన మంద సమానాకై, బలసూచకమైన మందసమానీకై సజీవయాగమై యుక్తమైన సేవకై ఆత్మాభిషేకముతో నన్ను నింపితివా. సజీవయాగమై యుక్తమైన సేవకై ఆత్మాభిషేకముతో నన్ను నింపితివా. సంఘక్షేమమే నా ప్రాణమాయేనా, సంఘక్షేమమే నా ప్రాణమాయేనా. నీ ప్రేమే నన్ను ఆదరించేను, నీ ప్రేమే నన్ను ఆదరించేను. సమయోచితమైన నీ కృపయే నన్ను కాచి కాపాడేను, నీ కృపయే కాచి కాపాడేను. సమయోచితమైన నీ కృపయే నన్ను కాచి కాపాడేను, నీ కృపయే కాచి కాపాడేను. నీ ప్రేమే నన్ను ఆదరించేను, నీ ప్రేమే నన్ను ఆదరించేను. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని మనమందరం కూడా మహింపరచుకుందాం. ఆసక్తి కలిగి పాట పాడాలనుకున్న వారు మరి ముందుకొచ్చి నిలబడి పాట పాడాలని ప్రభునామంలో తెలియచేస్తున్నాం. దేవునికి స్తోత్రం.
ఇది నొక్కినాక.
హల్లెలూయా. హల్లెలూయా. జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయా. జీవనదిని నా హృదయములో ఉమయా. నాలో నశింపజేయుమయా. శరీర క్రియలన్నీయు నాలో నశింపజేయుమయా. జీవనదిని నా హృదయము
Praise the Lord.
ప్రవహింపజేయుమయా. ఆత్మీయ వరములతో నన్ను అభిషేకం చేయుమయా.
ఆత్మీయ వరములతో నన్ను అభిషేకం చేయుమయా. జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయా. ఎండిన ఎముకలన్నీయు తిరిగి జీవింపచేయుమయా. ఎండిన ఎముకలన్నీయు తిరిగి జీవింపచేయుమయా. జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయా. బలహీన సమయములో.